Hello, good morning, welcome to our channel. నిన్న పిఏసి సమావేశం జరిగింది. రోజా గారి వీడియోను కూడా నేను మన ఛానల్లో పెట్టాను. రోజా గారు కూడా చెప్పడం జరిగింది, పిఏసి సభ్యులంతా కూడా జగనన్న భద్రతపై ఆందోళన వ్యక్తం చేశారు. అలాగే జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న ఆ భద్రతా వలయంలో రోప్ పార్టీస్ ఎక్కడ, తగిన భద్రత లేదు. మనం చూశారు బంగారుపాళ్యంలో ఎలా అక్కడ గందరగోళం నెలకొని ఉన్నదో, ఎలా మన కార్యకర్తలంతా జగన్మోహన్ రెడ్డి గారికి అతి సమీపంగా రాగలిగారో. కార్యకర్తలు వస్తే ఎటువంటి ఇబ్బంది లేదు. మన భయం కూడా అదే, కార్యకర్తల ముసుగులో ఎవరైనా అరాచక శక్తులు వచ్చి ఏదైనా చేస్తే ఏంటన్నదే మన ఆలోచన. ఇదే విషయాన్ని నేను మొన్న చెప్తే కొంతమంది మన అభిమానులు కూడా ఆందోళన చెందారు అని చెప్పేసి నా దృష్టికి వచ్చింది. ఇక్కడ మనం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పడమే మన ఉద్దేశము. పిఏసి సమావేశంలో కూడా వాళ్ళు మాట్లాడింది క్లుప్తంగా చదివి వినిపిస్తుంది చూడండి. ఇటీవలి పర్యటనలో శ్రీ వైఎస్ జగన్ గారికి ప్రభుత్వం తగిన భద్రత కల్పించకపోవడంపై సమావేశంలో పిఏసి సభ్యులు ఆందోళన వ్యక్తం చేశారు. ముఖ్యంగా ఇటీవల చిత్తూరు జిల్లా బంగారుపాళ్యంలో పర్యటన సందర్భంగా పోలీసులు చూపిన నిర్లక్ష్యాన్ని సమావేశంలో సభ్యులు ప్రస్తావించారు. ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వం ఆయనకు తగిన భద్రత కల్పించడం లేదని తేల్చి చెప్పారు. జగన్ గారి భద్రతపై వినిపిస్తున్న కథనాలు తమను మరింత ఆందోళనకు గురి చేస్తున్నాయని తెలిపారు. వీటన్నిటి నేపథ్యంలో జగన్ గారు మరింత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని పార్టీ పిఏసీ సభ్యులు స్పష్టం చేశారు. పిఏసీలో ఈ విషయంపై చర్చ జరగడం చాలా చాలా సంతోషకరం, చాలా ఆనందకరం అండి. ఎందుకంటే ప్రజల్లో కూడా ఒక అవేర్నెస్ తీసుకొని రావాలి. జగనన్న భద్రత మనందరికీ కూడా చాలా చాలా ముఖ్యం. మనకే కాదు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చేయాలనుకున్నారో మనందరికీ తెలుసు. వారందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి భద్రత ముఖ్యం. ఇక్కడ నేను ఒక విషయం అయితే స్పష్టంగా చెప్పదలుచుకున్నానండి. జగన్మోహన్ రెడ్డి గారికే కాదు, చంద్రబాబు నాయుడు గారికైనా, లేకపోతే రాష్ట్రానికి వారు అంటే ప్రజా జీవితంలో నుండి ఏదైనా చేసిన వ్యక్తులని కాపాడుకోవడం మన బాధ్యత. ఇదే విషయంపై నేను యుఎస్లో ఉన్నప్పుడు జగనన్నతో మాట్లాడే అవకాశం నాకు కలిగింది. ఎప్పుడు జగనన్నతో మాట్లాడినా ఇంకా చాలా చాలా ఆనందంగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది. చాలాసేపు నాకు జగనన్నతో మాట్లాడే అవకాశం కలిగింది. చాలా విషయాలు డిస్కస్ చేసాము, పార్టీకి సంబంధించిన విషయాలు. అంటే నేను చెప్పాలనుకున్నవి అన్నకు చెప్పాను. నేను అన్నిటికంటే ఎక్కువ అన్నకు స్ట్రెస్ చేసి చెప్పింది కూడా భద్రత గురించే. అన్న, బంగారుపాళ్యంలో ఆ రోజు మన కార్యకర్తలే ఉన్నారు, సరిపోయింది, ఏమీ జరగలేదు. అంతమంది మీ చుట్టూ మీకు అతి సమీపంగా ఉండడం చూస్తే మాకు భయమేసిందన్న, జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అంటే మనకు అనిపించింది మనం జగనన్నకు చెప్పాము. నా ఒక్కరి మాటే కాదు, మన అందరి కార్యకర్తలు కూడా అలాగే ఇక్కడ వీడియోలు చూసేవాళ్ళు వాళ్ళు కింద పెట్టిన కామెంట్స్ అన్నిటినీ పరిగణలోకి తీసుకునే నేను జగనన్నకు చెప్పడం జరిగింది. ఇది నా ఒక్కరి మాట కాదన్నా, మన అభిమానులు మన కార్యకర్తల అందరి రిక్వెస్ట్. ఏదైనా మనం కావాలంటే ప్రైవేట్ భద్రతను కూడా పెట్టుకోవాలన్నా, ఎందుకంటే మాకు చాలా చాలా భయం వేసింది ఆ సంఘటన చూసిన తర్వాత. అంటే జగనన్న అన్నిటికీ నవ్వి ఊరుకుంటారు. ఒక విషయం అయితే అందరికీ తెలియాలి ప్రదీప్, లైక్ పదహారు వందల మంది పోలీసులు వచ్చారు ఆ రోజు, తొమ్మిది మంది డిఎస్పీలు, ఇద్దరు ముగ్గురు ఎస్పీలు కూడా అక్కడ ఉన్నారు. కానీ వాళ్ళు నాకు భద్రత కల్పించడంలో దృష్టి పెట్టడం కంటే కూడా మన కార్యకర్తల్ని ఎలా వాళ్ళు కట్టడి చేయాలి, ఎలా ఆ మీటింగ్కు రాకోకుండా ఆపాలి అన్న దానిపైనే శ్రద్ధ పెట్టారు అని చెప్పేసి స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు. అంటే ఇక్కడ పోలీసుల్ని మనం ఎప్పుడూ తప్పుపట్టలేమండి. పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళను చెయ్యనీకోకుండా ఈ ఎర్రబుక్కు రాజ్యాంగంలో వాళ్ళు ఇష్టారీతిన పోలీసులతో కూడా చెయ్యకూడని పనులు చేయిస్తున్నారు. నీకు I always respect police అండి. లైక్ you know whole హార్టెడ్గా చెప్తున్నా, ఇదేదో మనం అధికారంలో లేము లేకపోతే మనం వాళ్ళని మంచి చేసుకోవాలని కాదు. There are ninety five to ninety seven percent of good police మన రాష్ట్రంలో పోలీసులు ఉన్నారు కాబట్టే మన రక్షణకి ఏ డోకా ఉండకుండా వాళ్ళు కాపాడుతున్నారు. ఒక్కసారి ఊహించండి, పోలీస్ వ్యవస్థ లేకపోతే ఎలా ఉంటుంది రాష్ట్రాన్ని ఊహించలేం. And everyone are doing a great job. కానీ మా పని మేము చేయాలనుకున్న వాళ్లకు కూడా పైనుంచి ఆర్డర్స్ రావడము, హుకుం జారీ చేయడము, వాళ్ళని మీరు మీ పని చేయొద్దు అని చెప్పడము, ఇలా చెబుతుండడం వల్ల ఇక్కడ మనకు భద్రత పైన అనుమానాలు కలుగుతున్నాయి. ఇదే విషయాన్ని వెరీ ఓపెన్గా నేను జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాను, రెండు మూడు సార్లు స్ట్రెస్ చేసి చెప్పాను, అన్న జాగ్రత్త అన్న అంటే ఇంకా అన్నిటికీ అన్న నవ్వుతారు. బట్ పిఏసీలో డిస్కషన్కు రావడం అన్నది చాలా చాలా సంతోషకరం. ఇది ప్రతి ఒక్కరూ కూడా, అంటే పోలీసు వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, హోప్ఫుల్లీ వాళ్ళు కూడా పైనుంచి వచ్చిన ప్రెషర్స్ని పక్కన పెట్టి భద్రత కల్పిస్తారని అనుకుంటున్నాము. కానీ మనం ఏం చేయగలం అన్నది ఒకసారి ఆలోచించండి. ఒక కార్యకర్తగా, ఒక అభిమానిగా మనం ఏం చేయగలం అన్నది మనం ఆలోచన చేయాలి. ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు వస్తే మీరు రండి, మీరు జగన్మోహన్ రెడ్డి గారితో వీలైతే ఫోటో తీసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గరగా చూడాలని ప్రతి ఒక్క అభిమాని కోరుకుంటాడు. కానీ కొంచెం సంయమనం పాటిద్దాం, మనం విజిలెంట్గా ఉందాం, మన పక్కనున్నవాడు మనవాడా కాదా అన్నది కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. మనం అలా జాగ్రత్తగా ఉంటేనే మన నాయకుడికి మన తోడ్పాటు అందించిన వాళ్ళం అవుతాం భద్రత విషయంలో.
దయచేసి కార్యకర్తలందరూ, అఫ్కోర్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలమే యువత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మొదటి అక్షరమే యువజన, అంటే యూత్ ఎంతగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టపడతారో మనందరికీ తెలుసు. కానీ ఆ యూత్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మనం జాగ్రత్తగా ఉండాలి, మనం విజిలెంట్గా ఉండాలి, మనం అప్రమత్తంగా ఉండాలి. మన నాయకుడిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన కూడా ఉంది. ఒక్క సెకండ్ మనం ఆ విషయాన్ని ఆలోచిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా పర్యటనకు వచ్చినప్పుడు ఆ పర్యటన పర్పస్ సర్వ్ అవుతుంది. లేదు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు గట్టిగా అరిచి అరిచి పెడితే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారు అన్నది కూడా సరిగా వినపడదు. ఆ విషయం కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారితో చర్చించాను. అన్న కూడా like aware of it. Like ఒక సభలో, అన్నిట్లో కాదు, ఒక సభలో కొన్ని పదాలు మనకు సరిగా వినపడలేదు. దాన్ని కూడా మన పార్టీ పెద్దలు అడ్రస్ చేస్తున్నారు, ఎలా క్లారిటీ ఉండాలా అని చెప్పేసి. సో తీసుకోవాల్సిన చర్యలన్నీ మన వైపు నుంచి తీసుకున్నాం, కానీ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మరింతగా భవిష్యత్తులో దీనిపైన చర్చ జరగాలి. అండ్ అందరికీ అవేర్నెస్ రావాలండి, మన పార్టీ వాళ్ళకి, అవతల వాళ్ళకి. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ప్రజల కోసం, ప్రజలకు మంచి చేయడానికి, ప్రజా సమస్యల్ని ఎత్తి చూపడానికి, ప్రజా సమస్యలపై అలుపెరగని పోరాటం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి మనందరి సపోర్ట్ కావాలి. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటారని అనుకున్నాను. ఈ సందర్భంగా పోలీస్ సోదరులకు నా రిక్వెస్ట్, నా అంటే నా ఒక్కరిది కాదండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి తరపున రిక్వెస్ట్. మీరు చాలా చక్కగా పనిచేస్తున్నారు, కానీ ప్రెషర్స్కి తలొగ్గొద్దండి. మీరు చేయాల్సిన పని మీరు చేయండి. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మేము రిక్వెస్ట్ చేస్తున్నాం దయచేసి. అంటే ఏ ప్రజానాయకుడికైనా భద్రత అనేది చాలా ముఖ్యం. నేను ఇక్కడ ఒక జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మాత్రమే చెప్పట్లేదు, చంద్రబాబు నాయుడు గారికి కావాలి, లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి కావాలి, ఎవరికైనా భద్రత అనేది ముఖ్యం. ఎందుకంటే వాళ్ళు ప్రజా జీవితంలో ఉన్నారు. సరే, వాళ్ళు చేసే పనులు మంచివా చెడ్డవా అనేది దాని మీద డిబేట్ పెట్టొచ్చు, దాని మీద విమర్శ ప్రతి విమర్శ చేసుకోవచ్చు. కానీ భద్రత అనేది it's a minimum thing, అది కనీస అవసరం. మనం మన నాయకులకి భద్రత కల్పించలేకపోతే భవిష్యత్తులో ఎవరు నాయకుడిగా ముందుకు వచ్చే ఆస్కారమే లేదు. ఈ సందర్భంగా అందరం అప్రమత్తంగా ఉందాం. మన జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత ఎంత ముఖ్యమో మనకు తెలుసు. దానిపైన నేను వీడియోలు చేస్తూనే ఉంటాను, స్ట్రెస్ చేస్తూనే ఉంటాను. బట్ పిఏసి సభ్యులందరికీ ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా, అంటే మనం ఏదనుకున్నామో వాళ్ళు ప్రస్తావించినందుకు that's the best thing. ఇది ఒక ప్రారంభం అనుకోవాలి. దీని గురించి అంటే మళ్ళీ మళ్ళీ చర్చలు జరుగుతూ ఉంటేనే జగన్మోహన్ రెడ్డి గారి భద్రత గురించి అందరికీ అవేర్నెస్ వస్తుంది.